ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు ఒక కొత్త అధ్యాయం ప్రారంభమైంది. ఒక కొత్త పార్టీ ఆవిర్భవించింది. సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ జై భారత్ నేషనల్ పార్టీని స్థాపించడంతో రాజకీయంగా ఇది ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఎన్నికల ముందు ఆయన ప్రారంభించినటువంటి ఈ పార్టీయే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇంతకీ ఆయన లేటెస్ట్ స్టెప్ ఎవరికి లాభం, ఎవరికి నష్టం? అసలు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో కొత్త పార్టీకి స్థానం ఉందా లేదా అన్నదే ఇప్పుడు కీలకంగా మారినటువంటి అంశం.
పవర్ఫుల్ పొలిటికల్ లీడర్లకున్నంత కాకపోయినా దాదాపుగా ఆ స్థాయి ఫాలోయింగ్ కలిగి ఉంటారు సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ. అందుకే సిబిఐ అధికారిగా ఉన్నప్పటి నుంచి నేటి రాజకీయాల దాకా ఆయనేం చేసినా సంచలనమే అవుతోంది. తాజాగా జై భారత్ నేషనల్ పార్టీని స్థాపించి ఏపీ రాజకీయాల్లో కొత్త అలజడి సృష్టించారు. 1965 ఏప్రిల్ 3న కర్నూలు జిల్లా శ్రీశైలంలో జన్మించారు వాసగిరి లక్ష్మీనారాయణ. ఐఐటిలో ఎంటెక్ పూర్తి చేసి సివిల్స్ వైపు వచ్చారు. మహారాష్ట్ర క్యాడర్ ఐపీఎస్ అధికారిగా నియమితులయ్యారు. నాందేడ్ ఎస్పీగా, మహారాష్ట్ర యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్గా పనిచేశారు. ఆ తర్వాత సిబిఐ హైదరాబాద్ జాయింట్ డైరెక్టర్గా విధులు నిర్వర్తించిన లక్ష్మీనారాయణ సంచలన కేసుల దర్యాప్తులో లైమ్లైట్లోకి వచ్చారు. పొలిటికల్ సెలబ్రిటీలతో సమానమైన ఫేమ్ను సంపాదించారు. దేశవ్యాప్తంగా చాలా కేసులు దర్యాప్తు చేసిన సొంత రాష్ట్రం ఏపీకి చెందిన కేసులే లక్ష్మీనారాయణ పేరును మార్మోగేలా చేశాయి. తొలుత ఫోక్స్ వ్యాగన్ కేసు, ఆ తర్వాత ఔటర్ రింగ్ రోడ్లో భూసేకరణ అక్రమాల కేసు, సత్యం కుంభకోణం కేసుల దర్యాప్తు ఆయనకు మంచి పేరు తెచ్చాయి. ఓఎంసీ కేసు, జగన్ ఆస్తుల కేసు దర్యాప్తు ఆయన్ని మరింత ఫేమస్గా చేశాయి. 2017లో విశిష్ట సేవలకు గాను లక్ష్మీనారాయణకు ప్రెసిడెంట్ పోలీస్ మెడల్ కూడా దక్కింది. 2018 మార్చిలో విధుల నుంచి స్వచ్ఛందంగా పదవీ విరమణ తీసుకున్న లక్ష్మీనారాయణ కొన్నాళ్లకు రాజకీయ అరంగేట్రం చేశారు. రాయలసీమలో ప్రజల పక్షాన పాదయాత్ర కూడా చేశారు. అయితే 2019 ఎన్నికలకు ముందు జనసేనలో చేరి విశాఖ ఎంపీ స్థానంలో పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత కూడా ప్రజల్లోనే ఉంటున్న లక్ష్మీనారాయణ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ వ్యతిరేక ఉద్యమానికి మద్దతుగా నిలిచారు. ఓడినా గెలిచినా ప్రజాక్షేత్రంలో ఉంటానంటూ గతంలోనే ప్రకటించిన లక్ష్మీనారాయణ ఇప్పుడు కొత్త పార్టీని ఏర్పాటు చేయడం రాజకీయ వర్గాల్లో ఆసక్తి రేపుతోంది. మరి ఆయన లేటెస్ట్ ఎంట్రీ అధికార పక్షానికి మేలు చేస్తుందా? విపక్షం ఆశలపై నీళ్లు చల్లుతుందా? ఎవరికి లాభం, ఎవరికి నష్టం అన్నదే ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది.